హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో bendakaya pulusu పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
రై
రైస్లోకైనా సంగటి ముద్దలోకైనా ఈ bendakaya pulusu చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. ఎక్కడ కూడా జిగురు అనేదే ఉండదు. హ్యాపీగా పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు.
మరి ఏమాత్రం
మాత్రం లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా రుచిగా ఉండే ఈ bendakaya pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. ముందుగా దీనికోసం నేను మూడు వందల యాభై గ్రాముల వరకు బెండకాయ ముక్కలు కట్ చేసి తీసుకున్నానండి. మనకి బెండకాయ ముక్క అనేది సైజు రెండు ఇంచుల వరకు ఉంటేనే పులుసులోకి చాలా బాగుంటుంది. ఈ మాత్రం సైజు ఉండాలి కూడా. ఇప్పుడు చింతపులుసు కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి కాస్తంత వేడెక్కిన తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు, అలాగే కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకోండి. ఇవి కాస్త రంగు మారిన తర్వాత పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకోండి.
దంచి
వెల్లుల్లి రెబ్బలు మనకి చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న సన్నని రెండు మీడియం సైజు ఉల్లి తరుగు, కొంచెం కరివేపాకు వేసుకుని ఉల్లి తరుగు మనకి మంచి లేత గులాబీ రంగు వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా కాస్త మగ్గినటువంటి ఉల్లి తరుగులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని తాలింపంతా కలిసే వరకు ముక్కలని ఓ రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
మనం
ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచి ఒక్క మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. బెండకాయలు మగ్గుతూ ఉంటాయి కదా, ఈ లోపు మనం ఒక చిన్న బౌల్ తీసుకుని ఇందులోని రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకోండి. అలాగే కొంచెం నీరు వేసుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇలా
ఇలా శనగపిండి వేయడం వల్ల మనకి కర్రీలో ఎక్స్ట్రా గ్రేవీ వస్తుందన్నమాట. అలాగే చాలా రుచిగా ఉంటుంది. బెండకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయి కదూ. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకుని కారం అంతా ముక్కలకి పట్టే వరకు ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా కారం పట్టించిన బెండకాయ ముక్కల్లో మనం నానబెట్టుకున్న చింతపులుసు కూడా ఇందులో వేసేసి కాస్తంత నీరు వేసుకుని పులుసును అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత బెల్లం గడ్డ కూడా వేసుకుని ముక్కలకి బాగా పట్టే వరకు ఒకసారి కదిలించేసుకుని మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా కాస్త దగ్గరకు వచ్చినటువంటి పులుసులోకి మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా వేసేసి మరో రెండు నిమిషాల పాటు మగ్గించుకున్నారంటే కర్రీ మనకి చక్కగా రెడీ అయిపోయినట్టేనండి.
ఈ
పులుసు రైస్లోకైనా సరే సంగటి ముద్దకైనా చాలా రుచిగా ఉంటుందండి. మీరు ట్రై చేస్తే కనుక రెసిపీ ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది, మీరు ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
మీరు హైప్.